వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. జిల్లాలో ఒక లక్ష డెబ్బై ఏడు వేల మందికి మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల వైఎస్ఆర్ ఆసరా నిధులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనకాపల్లిలో జరిగిన సభలో బటన్ నొక్కి జమ చేశారు.
మహిళలకు అండగా నిలుస్తూ వారిని ఆర్థికంగా చేయూత ఇచ్చేందుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ విద్యాసాగర్ అన్నారు. కార్యక్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపిన సందేశాన్ని సభలో చదివి వినిపించారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా కసింకోట మండలం పిసినికాడ గ్రామం నుంచి ప్రారంభించారు. స్థానిక బాబూజీ కళామందిర్లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేసిన జిల్లా కార్యక్రమానికి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ విద్యాసాగర్, రాష్ట్ర కళింగ వైశ్య తూర్పు కాపు, పొందర కాపు కార్పొరేషన్ల చైర్మన్లు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ project director doctor D V Vidyasagar మాట్లాడుతూ వైఎస్ఆర్ చేయూత పథకం నాలుగో విడత కింద మూడు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలను ఒక లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల పద్నాలుగు మంది మహిళల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం మహిళల సాధికారతకు పెద్దపీట వేస్తోందని అన్నారు. రాష్ట్రంలో ఏ పథకం ప్రవేశపెట్టినా ఆ పథకం మహిళలకే చెందేలా అమలు చేయడం జరిగిందని తెలిపారు. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, చేయూతతో పాటు గృహాలను కూడా మహిళల పేరునే మంజూరు చేస్తున్న సంగతిని గుర్తు చేశారు. మహిళలకు ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయడం వల్ల సమాజంలో తగిన గుర్తింపు లభిస్తుందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళల ఆర్థిక ఇబ్బందులను పాదయాత్రలో కల్లారా చూసి చలించి తమ ప్రభుత్వం వచ్చిన తక్షణమే అక్క చెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల బ్యాంకు రుణాల మొత్తాన్ని నాలుగు విడతల్లో పొదుపు సంఘాల ఖాతాల ద్వారా నేరుగా అందిస్తానని తెలియజేయడం జరిగిందని అన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి ఇప్పటికే మూడు విడతలుగా చెల్లించి నాలుగో విడత నిధులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ పథకం వల్ల మహిళా సాధికారత మరింత మెరుగుపడి గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళల యొక్క ఆర్థిక పురోగతికి దోహదపడుతుందని అన్నారు. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు మూల కృష్ణవేణులు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతి అని కొనియాడారు. కార్యక్రమంలో లబ్ధిదారులకు నమూనా చెక్కును అందజేశారు. కార్యక్రమంలో D C M S chairman Gondu Krishnamurthy, Kalinga corporation chairman Dumpala Ramana, Pondara corporation chairman Rajapu Haimavathi, జిల్లా పౌర సంబంధాల అధికారి కె బాల్మాన్ సింగ్, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివుడి వైభవానికి జిల్లాలో శైవక్షేత్రాలన్నీ సిద్ధమయ్యాయి. శివరాత్రి వేడుకల్లో భాగంగా ఉమారుద్ర కోటేశ్వరాలయంని అలంకరించారు.
మహాశివరాత్రి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని గుడివీధిలో శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి దేవస్థానం సిద్ధమైంది. ఈ నెల ఎనిమిదవ తేదీన శుక్రవారం వేకువజామున మూడు గంటలకు ప్రథమార్చన సహిత పంచామృతాభిషేకం జరగనుంది. అనంతరం భక్తులకు అభిషేక అర్చన, స్వామి దర్శన భాగ్యం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. రాత్రి పది గంటలకు ప్రముఖ వేద పండితులు ఆరవెల్లి హరిగోపాల శర్మ పర్యవేక్షణలో ఆరవెల్లి శ్రీరామూర్తి శర్మ, చంద్రశేఖర్ శర్మల నేతృత్వంలో వృత్తి విధులచే మహాన్యాసపూర్వక ఏకాదశ వార మహారుద్రాభిషేకం పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం లింగోద్ధారణ కాలమందు ఉమా రుద్ర కోటేశ్వర స్వామివారికి లక్ష బిల్వార్చన, అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పూజా కార్యక్రమాల అనంతరం తెల్లవారుజామున మూడు గంటలకు వేదమంత్రాలు, మేళతాళాలతో స్వామివారిని మహానందీశ్వర వాహనంపై తిరువీధి ఉత్సవాన్ని చేపట్టనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ఆరవల్లి శ్రీరామూర్తి శర్మ తెలిపారు. భక్తులు మహాశివరాత్రి రోజున స్వామివారిని దర్శనం చేసుకుని పునీతులు కావాలని కోరారు. ఇప్పటికే మహాశివరాత్రి ఉత్సవాన్ని ఘనంగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో మునుగవలస సుకన్య తెలిపారు. భక్తులకు అవసరమైన శామ్యానాలు, మజ్జిగ, మంచినీరు అందుబాటులో ఉంటాయని వివరించారు. ఆలయమంతా విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేసినట్లు తెలిపారు. ఇరవై, యాభై రూపాయల క్యూ లైన్లతో పాటు ఉచిత దర్శన క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశామని వెల్లడించారు.
ముక్కంటికి భక్తజనం విశేష అభిషేకాలు, బిల్వార్చనలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ భక్తజనంతో కిటకిటలాడాయి.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శైవ క్షేత్రాలన్నీ పండుగ శోభతో శోభిల్లాయి. వేకువజాము నుంచే మహిళలు ఆలయాలకు పోటెత్తడంతో ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. జిల్లా కేంద్రంలోని గుడివీధిలో వెలిసిన శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ నినాదాలతో శైవ క్షేత్రాలన్నీ మారుమ్రోగాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుక్రవారం ఉదయం నుంచే భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేక ప్రియుడైన భోళాశంకరుడికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు చేశారు. బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకాలు, భస్మాభిషేకాలు చేస్తున్నారు. ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రంతో శివనామస్మరణతో ఆలయాలు మారుమ్రోగాయి. పంచారామ క్షేత్రాల్లో భక్తులు కిటకిటలాడారు. జిల్లా వ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రముఖ పుణ్యక్షేత్రాలకు వెళ్లలేని భక్తులు స్థానికంగా ఉండే ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజాధికాలు నిర్వహించుకున్నారు. పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకుని అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
జాతికి దిక్సూచిగా మహిళ నిలుస్తుందని, సాధికారత సాధించే దిశగా పాలన అందిస్తున్నామని స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను బూర్జ మండలం పెద్దపేట గ్రామంలో ఘనంగా నిర్వహించగా, మండలంలోని వివిధ గ్రామాల నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన మహిళలకు, నామినేటెడ్ పదవుల్లో నియామకం పొందిన మహిళలకు, ప్రభుత్వ ఉద్యోగినులకు సభాపతి చేతుల మీదుగా ఘనంగా సత్కారం చేశారు. ఈ సందర్భంగా సభాపతి తమ్మినేని మాట్లాడుతూ రాజకీయ పదవుల్లోనూ, రాజ్యాంగబద్ధ పదవుల్లోనూ, కార్యనిర్వాహక రంగాల ఉద్యోగాల్లోనూ అత్యద్భుతంగా రాణిస్తూ తమదైన ప్రతిభను చూపిస్తున్న మహిళామణుల గొప్పతనాన్ని ఈ సందర్భంగా కొనియాడారు. నేల నుండి నింగి వరకు మహిళలు అద్భుతమైన ప్రతిభ కనపరుస్తూ అంతరిక్ష రంగంలోనూ రాణిస్తున్నారన్నారు. రాష్ట్రపతి, గవర్నర్, స్పీకర్ వంటి రాజ్యాంగబద్ధ పదవుల్లోనూ మహిళలు అద్భుతంగా రాణిస్తూ తమదైన ముద్ర వేసుకుంటున్నారని స్పీకర్ అన్నారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో మహిళలు ఉన్నత స్థాయిలో నిలదొక్కుకోవాలని స్పీకర్ ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ సర్కారు మహిళలకు పెద్దపీట వేస్తోందన్నారు. సామాజిక సాధికారతే లక్ష్యంగా ఏర్పాటు చేసిన బీసీ కార్పొరేషన్లకు చైర్పర్సన్లుగా, డైరెక్టర్లుగా మహిళలకు ప్రాధాన్యత కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని స్పీకర్ అన్నారు. చట్టసభల్లోనూ మంత్రివర్గంలోనూ స్థానిక సంస్థల్లోనూ పురుషులతో సమానంగా ప్రాతినిధ్యం కల్పించేలా వైసీపీ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో చిరస్థాయిగా నిలిచారన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి పట్టం కట్టి చట్టసభల్లో మహిళా ప్రాతినిధ్యం మరింత పెరిగేందుకు సహకరించాలని సభాపతి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కన్యాన దీప, మండల పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర టిడ్కో డైరెక్టర్ ఖండాపు గోవిందరావు, వైస్ ఎంపీపీలు కుడుమూరు సూర్యారావు, కరణం కృష్ణమనాయుడు, పీఎస్సీఎస్ అధ్యక్షులు భగాది నారాయణమూర్తి, మండల పార్టీ కన్వీనర్ వెంకట్రావు, మండల సర్పంచ్ సంఘం అధ్యక్షుడు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు, మండల సచివాలయాల కోఆర్డినేటర్ గుమ్మడి రాంబాబు, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు సూర ఆనందరావు, గుండు సుధాకర్, గండివలస వెంకటరమణ, మెట్ట అమ్మాజమ్మ, వావిలపల్లి గోవిందరావు, బివి నాయుడు, వరప్రసాద్, గండ్రేటి రాము, వారాడ అప్పలనాయుడు, దేవాడ మహేష్ తదితర వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పొత్తులు లేకుండా పోటీ చేయలేని అసమర్థుడు చంద్రబాబు నాయుడని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు.
శ్రీకాకుళం రూరల్ మండలం సింగుపురం గ్రామంలో వైఎస్ఆర్ చేయూత పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా రెవెన్యూ మంత్రి ధర్మాన మాట్లాడుతూ చంద్రబాబు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ప్రజలు ఆయనను విశ్వసించరు అన్నారు. ఆయనకు పగటి కలలే మిగులుతాయన్నారు. ఎవరు కలిసొచ్చినా మళ్లీ గెలిచేది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఈరోజు మహిళలు ఎంతో గౌరవంగా జీవనం సాగిస్తున్నారంటే అది వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత అమల్లో భాగంగా తానిక్కడికి వచ్చానని అన్నారు. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు గల ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ మహిళలకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందిస్తున్నామని రెవెన్యూ మంత్రి వివరించారు. ఆ రోజు మహిళల ఆర్థిక ప్రగతికి కృషి చేస్తామని మాట ఇచ్చామని, ఇచ్చిన మాటను నిలుపుకున్నామని ధర్మాన చెప్పారు. చంద్రబాబు నాయుడు మాత్రం అలా కాదని నాలుగేళ్లలో ఐదు రకాలుగా మాటలు మార్చారని విమర్శించారు. డ్వాక్రా సంఘాల రుణాలను తానే చెల్లిస్తానని చెప్పి తర్వాత మాట మార్చారని ఎద్దేవా చేశారు. అధికారం వచ్చాక ఆ ఊసే మర్చిపోయారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదని ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి తామంతా సగౌరవంగా జీవించే విధంగా డ్వాక్రా రుణాల చెల్లింపునకు ప్రాధాన్యత ఇచ్చారన్నారు. ఆ మొత్తాలను బ్యాంకులకు చెల్లించి హామీలను అమలు చేశారని ఆనందం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఎప్పటికప్పుడు మాట మార్చే వ్యక్తి అని నది దాటించామని అడుగుతారు. నదిలో ప్రయాణించినంత వరకు ఓడ మల్లన్నకు ఒడ్డుకు చేరుకున్నాక బోడి మల్లన్న అన్న చందంగా ఆయన ప్రవర్తిస్తారని విమర్శించారు.
ఇల్లాలి గౌరవం పెంచాలి అనే సదుద్దేశ్యంతో సంక్షేమ పథకాలన్నీ స్త్రీల పేరు మీదనే అమలు చేస్తున్నామని ధర్మాన అన్నారు. జగన్ను ఎదుర్కొనేందుకు పొత్తులంటూ దేశ రాజధాని ఢిల్లీలో రెండు రోజులుగా నానా హడావిడి చేస్తున్నారని అన్నారు. ఎవరు కలిసొచ్చినా జగన్ను ఢీ కొట్టడం, ఓడించడం అసాధ్యమన్నారు. జనసేన, తెలుగుదేశం, కాంగ్రెస్ ఇలా ఎన్ని పార్టీలు కలిసినా ప్రజల అండ వైఎస్ఆర్ కాంగ్రెస్కే ఉందని ధర్మాన చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో నాలుగు వేల కోట్ల రూపాయలతో మూలపేట సీపోర్టు నిర్మాణం చేస్తున్నామన్నారు. దీంతో ఇక్కడి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రానున్నాయని చెప్పారు. భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం చేస్తున్నామని, ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ పనులను మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో చేపడుతున్నామన్నారు. అలానే వంశధార ప్రాజెక్టు పూర్తి చేసి మండు వేసవిలోనూ చల్లని నీరు తాగే విధంగా ఆయా గ్రామాలకు ఆ నీటిని అందించేందుకు పనులు శరవేగంగా చేస్తున్నామని రెవెన్యూ మంత్రి చెప్పారు. కరోనా మహమ్మారి రాక నేపథ్యంలో జిల్లాలో ఆసుపత్రికి తొమ్మిది వందల బెడ్స్ అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. పరిపాలన గ్రామ స్థాయికి తీసుకువచ్చామని, గవర్నమెంట్ స్కూల్స్లో పలు మార్పులు చేశామన్నారు. ప్రజలకు మేలు చేసే ప్రభుత్వానికి అండగా నిలవాలంటూ ధర్మాన పిలుపునిచ్చారు. యువనేత ధర్మాన రామ్ మనోహర్ నాయుడు, పీడీ డిఆర్డీఏ విద్యాసాగర్, జిల్లా రైతు విభాగం అధ్యక్షులు అంబటి శ్రీనివాస్, రూరల్ మండల M P P Ambati Nirmala, Z P T C Ruppadivya, D C M S chairman Gundu Krishnamurthy, A M C chairman Mukalla Tatababu, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిట్టి జనార్దన్ రావు, చల్లా రవికుమార్, దుంపల లక్ష్మణరావు, రుప్ప అప్పలసూరి, గుండ ఆదిత్యనాయుడు, బుగ్గ అప్పారావు, నక్క శంకర్, గుండ మోహన్, బాణ నరసింగరావు తదితరులు ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయండి, మనం కూడా అందరూ కలిసి పోటీ చేద్దాం అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్తున్నావు కదా, మరి ఎందుకు అక్కడికి వెళ్ళి వాళ్ళని పిలుస్తున్నావు? నువ్వు పోటీ చేయొచ్చు కదా. బీజేపీ కలిసిన, జనసేన కలిసిన, కాంగ్రెస్ అందులో కలిసిన, తెలుగుదేశంతో కలిపి అందరు కలిపి ఒక్కటిగా పోటీ చేసిన మీరున్నంత వరకు, మీ సపోర్ట్ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని మీకు ఈ సందర్భంగా మనసు. ప్రజాస్వామ్యంలో ఓట్లే ప్రధానమైనవి, ఓట్ల ద్వారా అధికారం వస్తుంది. ఈవేళ మహిళలు సగం మంది, ఈ సగం మంది మహిళలు వైఎస్ఆర్ పార్టీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మా కొద్ది గొప్ప మీ మాట విన్నటువంటి మగవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మాకు వస్తే సరిపోతుంది కదా గడ్డానికి. బొత్తిగా లేరా? అందరు మగవాళ్ళు ఎగ్నిస్తేనా? కాదు కదా, చాలా మంది మగవాళ్ళు ఉంటారు. నీ కుటుంబాన్ని ఆ మగాడి మీద భారం పెట్టకుండా మీరు నడుపుకునేటువంటి పద్ధతి వల్ల వాళ్ళకి భారం తగ్గింది కదా.
అయ్యో మాట్లాడి ఇంకేటి అవసరం సగంలో అయిపోయి కట్ అయిపోయింది.
వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికే సమర్థిస్తున్నారు.
ఈ రాష్ట్రంలో ఏమీ జరగలేదని చెప్తాడు ఆయన. మన జిల్లాలో చూసుకోండి, డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు సముద్ర ఒడ్డున ఒక అభివృద్ధి పని చేసిన పాపాన పోలేదు. ఇంతకు ముందు సంవత్సరం, ఇంతకు ముందు డెబ్బై ఐదు సంవత్సరాలు.
శ్రీకాకుళం నగరంలో జరుగుతున్న ప్రాపర్టీ ఎక్స్పో ఒకే చోట రియల్ ఎస్టేట్ ప్రదర్శన ప్రజలంతా సద్వినియోగపరచుకోవాలని నిర్వాహకులు కోరారు. క్రెడాయ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరంలోని ఆనందమయి కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న ప్రాపర్టీ ఎక్స్పో ప్రదర్శనకు మంచి ఆదరణ లభిస్తోంది. నిర్మాణ రంగం విస్తృతమవుతున్న క్రమంలో జిల్లా వ్యాప్తంగా అమ్మకానికి ఉన్న ప్లాట్ల అమ్మకాలు, వెంచర్లు, అపార్ట్మెంట్లు కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన పూర్తి సమాచారంతో కూడిన ప్రదర్శన జిల్లాలో తొలిసారి నిర్వహించడం పట్ల ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోంది. సొంతింటి కలతో పాటు స్థలాల అమ్మకాలు, కొనుగోలుకు సంబంధించిన వివరాలని ఒకే చోట ప్రదర్శించడంతో పాటు బడ్జెట్ అంచనాలకు తగ్గట్టుగా ఎంపిక చేసుకునే అవకాశం ప్రాపర్టీ ఎక్స్పోలో జనానికి లభిస్తోంది. దీనికి తోడు ఏ ప్రాంతంలో ఎంత ధరలు ఉన్నాయి, ఎక్కడ మంచి వస్తువులు ఉన్నా లే లేఅవుట్లు, వాటికి అన్ని అనుమతులు, ప్లాట్లు కొనుగోలు చేసి గృహాన్ని నిర్మించుకుంటే బ్యాంక్ లోన్ సదుపాయం తదితర సమాచారంతో కూడిన ప్రదర్శన ఉపయుక్తంగా ఉంటుందని అక్కడికి వచ్చినటువంటి వారు పేర్కోవడం గమనార్హం. క్రెడాయ్ శ్రీకాకుళం అధ్యక్షులు రమేష్ చక్రవర్తి బృందం పర్యవేక్షణలో శుక్రవారం ప్రారంభమైన ప్రాపర్టీ ఎక్స్పో ఆదివారం కూడా కొనసాగింది. జిల్లాలోని పేరొందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సంస్థలు తాము వేసిన వెంచర్లు వివరాలన్నీ ప్రదర్శించడంతో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కొనుగోలుదారులతో పాటు ఎక్కువ డబ్బులు రియల్ ఎస్టేట్పై వెచ్చిద్దాం అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశమని చక్రవర్తి పేర్కొన్నారు. ఇదిలా ఉంటే శ్రీకాకుళం నగరానికి రెండు కిలోమీటర్ల సమీపంలోని దుప్పలవలస రెసిడెన్షియల్ పాఠశాల వెనుక మున్సిపల్ పరిధిలోని టీటీడీసీ అప్రూవల్తో ఉన్న జేకే గ్రూప్ వారి బాలాజీనగర్ లేఅవుట్ ఉన్న వస్తువులు కొనుగోలుదారులను ఆకర్షిస్తుంది. ఆ ప్రాంతంలో ఎన్నో వెంచర్లు ఉన్నప్పటికీ మున్సిపల్ అనుమతులు ఉన్న ఏకైక వెంచర్ జేకే గ్రూప్ వారి బాలాజీనగర్ లేఅవుట్ మాత్రమే. ఈ లేఅవుట్ గేటెడ్ కమ్యూనిటీగా రూపుదిద్దుకుంటోంది. ఇప్పటికే పక్కా తారు రోడ్లు ఏర్పాటు చేయడంతో పాటు సిమెంట్ డ్రైనేజ్ నిర్మాణాలు జరిగాయి. లేఅవుట్లో పర్యావరణ వృద్ధిలో భాగంగా మొక్కలు నాటారు. జేకే గ్రూప్ వారి బాలాజీనగర్ స్థలం కొనుగోలు చేసుకునే వారికి ఇంటి నిర్మాణం చేసుకునేందుకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా చక్కగా లభిస్తోంది. ఎందుకంటే అన్ని అనుమతులతో పక్కాగా ఏర్పాటు చేసిన ఏకైక లేఅవుట్ ఆ ప్రాంతంలో జేకే గ్రూప్ వారి బాలాజీనగర్ మాత్రమే. ఇలాంటివెన్నో వెంచర్ల వివరాలని ఎక్స్పోలో ఉన్నందున సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు రమేష్ చక్రవర్తి, అదీప్ రెడ్డి, దొంగ సుధాకర్, సత్యారావు, గెంజి భీమారావు, పుట్నూరు భాస్కరరావు, డోల బాలవంశీ కృష్ణ తదితరులు పేర్కొన్నారు.
గత రెండు రోజులుగా శ్రీకాకుళంలో ఎయిటీ ఫీట్ రోడ్ ఆనందమయి కళ్యాణ మంచం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకున్న అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇల్లు, ఇల్లు స్థలాలు, three bedroom, two bedroom apartments ఒకే దగ్గర అందరూ కూడా చూసుకునే విధంగా ఒక మధ్యతరగతి వ్యక్తిత్వాల ఒక కలను నెరవేరే విధంగా ఏర్పాటు చేసిన ఈ exhibition, property exhibition builders association తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదావకాశాన్ని వినియోగించుకొని లక్కీ డ్రా అటువంటి బహుమతులు కూడా పొంది ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ ఈ బిల్డర్స్ అసోసియేషన్ తరఫున కోరడం జరిగింది. ఈరోజు సుమారు వెయ్యి మంది పైగా స్టాల్స్ సందర్శించి సుమారు యాభైకి పైగా కొనుగోలు, అండర్స్టాండింగ్ అగ్రిమెంట్స్ జరిగాయి. అదేవిధంగా తక్షణ రుణ సదుపాయం కూడా బ్యాంక్స్ వారు అందిస్తున్నారు. దాన్ని కూడా సుమారు పదికి పైన హౌసింగ్ లోన్స్ తాలూకా శాంక్షన్స్ కూడా జరిగాయి. ఇటువంటి అవకాశం ఏర్పాటు చేయడం శ్రీకాకుళం లాంటి ప్లేస్లో కొద్దిగా కష్టతరం అయింది. కాబట్టి ఫ్రీ ఎంట్రీతో సెంట్రలైజ్డ్ ఏసీలో ఏర్పాటు చేసిన ఈ అందరికీ స- అందుబాటులో ఉండే ధరలతో సుమారు యాభైకి పైగా స్టాల్స్ ఏర్పాటు చేసిన సందర్భంగా అందరూ సందర్శించి వాళ్ళకి కావాల్సిన ఇల్లు లేదా ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ కొనుగోలు చేసుకోవాల్సిందిగా అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
JKC weekend news ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.